Janajwala News YouTube channel like, share, subscribe చేయండి. తాజా వార్తలను చూడండి.
శృంగవరపుకోట నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి కోళ్ల లలిత కుమారి గారి ఆధ్వర్యంలో గ్రీవెన్స్ డే. ఎమ్మెల్యే గారికి తమ సమస్యలను విన్నవించుకోవడానికి పెద్ద ఎత్తున తరలివచ్చిన ఐదు మండలాల ప్రజలు. శృంగవరపుకోట నియోజకవర్గ ప్రజా సమస్యల కోసం నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి కోళ్ల లలిత కుమారిగారు ప్రజల సమస్యల పరిష్కార దిశగా ఓ సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. పాయింట్ రెండు సున్నా రెండు ఐదు మార్చి ఎనిమిది శనివారం ఉదయం పది గంటలకు లక్కవరపుకోటలో గల టీడీపీ కార్యాలయం నందు ప్రజా దర్బార్ నిర్వహించడం జరిగింది. ఈ దర్బార్లో ఎస్ కోట, వేపాడ, ఎల్ కోట, కొత్తవలస, జామి మండలాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని ప్రజలు తమ సమస్యలను నేరుగా ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ప్రజల నుంచి వినతులు స్వీకరించిన ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి గారు సంబంధిత శాఖ అధికారులతో మాట్లాడి తక్షణమే వారి సమస్యల కోసం పరిష్కారం చూపనున్నట్లు తెలియజేశారు. ప్రజా దర్బార్లో భాగంగా పెద్ద ఎత్తున హాజరై భూ ఫిర్యాదులు, కొత్త రేషన్ కార్డులు మరియు హౌసింగ్ స్కీమ్, ఇళ్ల స్థలాలు, రోడ్డు నిర్మాణాలు, ఎలక్ట్రికల్ మరియు ఇతరేతర లాంటి సమస్యలను ఇరవై ఐదుకి పైగా వినతిపత్రాలు రూపంలో ఎమ్మెల్యే గారికి స్వయంగా ప్రజలు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొనడం జరిగింది.